నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. 4 రోజుల నుంచి దావోస్ పర్యటనలో cm chandrababu naidu గారు, మంత్రి nara lokesh గారు పాల్గొన్నారు. ఏపీకి ఎంతో అభివృద్ధి చెందాలని పర్యటనలో ఉన్నారు. అయితే దీని మీద సాక్షి వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు TDP Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, 4 రోజుల నుంచి దావోస్ పర్యటనలో cm chandrababu naidu గారు, మంత్రి nara lokesh గారు పాల్గొన్నారు. ఏపీకి ఎంతో అభివృద్ధి చెందాలని, పెట్టుబడులు తీసుకురావాలని దావోస్ పర్యటనలో పాల్గొన్నారు. అయితే దీనికి సాక్షి వాళ్ళైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ విధంగా పెట్టుబడులు తీసుకొస్తారు, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అన్నదానికి ఈ రోజున నిలువెత్తు నిదర్శనం హైదరాబాద్. హైదరాబాద్ ఈరోజు చూస్తే సైబరాబాద్ అనే ఒక ఏమని చెప్పాలి, ఇంజనీరింగ్, ఏదైతే ఇంజనీరింగ్ కళాశాలలు కానివ్వండి, ఏదైతే ఇంజనీరింగ్కి సంబంధించిన రంగాన్ని ముందుకు నడిపించి IT రంగాన్ని ముందుకు నడిపించి సైబరాబాద్ నిర్మాణాన్ని సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎన్నో వేల కోట్ల రూపాయల ఆర్జన జరుగుతుంది అక్కడ. కాకపోతే ఇప్పుడు ఏదైతే 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ పరిపాలన జరిగిందో, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కడపలో ఫిష్ మార్కెట్ వచ్చిద్దని నేను కలలో కూడా అనుకోలేదని అంటాడు. అది వాళ్ళు తీసుకొచ్చిన గొప్ప పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అప్పటి IT minister Gudivada Amarnath అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చెప్పుకుంటాడు, చలి ఎక్కువగా ఉంది నేను వెళ్ళలేదు అని. ఏం తీసుకొచ్చారు పెట్టుబడులు అంటే పచ్చళ్ళు, జంతికలు, ఇంకేదేదో మాట్లాడతారు అసెంబ్లీ సాక్షిగా. వాళ్ళు మాట్లాడే మాటలు, తెచ్చిన పెట్టుబడులు రాష్ట్రాన్ని వృద్ధి చేసింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జరుగుతుందో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అలానే విమానాశ్రయానికి సంబంధించిన ఎవరైతే రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారో సెంట్రల్ మినిస్టర్ అతను, వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదైతే 1995లో బిల్గేట్స్తో సమావేశమయ్యారో 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మళ్ళీ కలవటం అనేది నిజంగా ఎలా చెప్పుకోవాలి అంటే, ఇది కదా పరిపాలన, వీళ్ళు కదా నాయకులు అంటే. వీళ్ళ గురించి సాక్షి పత్రిక తప్పుడు రాతలు రాయటం ఏంటంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తున్నారో వాటిని వేరే దారిగా చూపించటమే వీళ్ళ లక్ష్యం.
అంటే అప్పుడు వాళ్ళ పరిపాలన ఎలా జరిగింది అంటే ఏమి చెప్పుకోవటానికి ఏదీ లేదు. గుంతలు పడటం, రోడ్లన్నీ కూడా సర్వనాశనం చేసేసారు, అన్ని యాక్సిడెంట్లు, ఎటు చూసుకున్నా కూడా అభివృద్ధి అనేదే లేదు. వాళ్ళకి ఇష్టమైన పరిపాలన వాళ్ళు చేసుకున్నారు, దోచుకున్నారు, దాచుకున్నారు, ఇష్టారాజ్యం చేశారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏ విధంగా మంచి జరగాలి, భావి భవిష్యత్ తరాలకి ఎలాంటి నిధులను సమకూర్చాలి, అమరావతిని ముందుకు నడిపించాలి, పోలవరాన్ని పరుగులు పెట్టించాలి అనే దిశగా అప్పుడు IT రంగం, ఇప్పుడు ఏఐ, ఈ రెండిటి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో దాన్ని ముందుకు నడిపించే విధంగా అక్కడ వాళ్ళ పర్యటన అయితే జరుగుతుంది. దాన్ని వీళ్ళు చేయలేనిది వాళ్ళు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ప్రజలకు అర్థమవుతుంది ఏం జరుగుతుందని. ఈ రోజున ప్రతిపక్ష హోదానే లేదు నీకు, మాట్లాడే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు కనీసం నువ్వు ప్రజల గురించి ఆలోచించేవాడివి, ప్రజల మంచి కోరి బాగు కోరేవాడివి అయితే మరి నిన్ను ఈ రోజున ఎమ్మెల్యేగా గెలిపించిన వారి గురించి అసెంబ్లీకి మాట్లాడటానికి నువ్వు ఇష్టపడట్లేదు రావటానికి. ఇది మీరు ప్రజల పట్ల మీకున్న ఏదైతే మంచి చేసే భావన ఉందో ఇది. ఏదైనా సరే ఒక రాష్ట్రానికి మంచి చేసే నాయకుడు, రాష్ట్రాన్ని నడిపించే నాయకుడు ఎలా ఉండాలంటే అది నారా చంద్రబాబు నాయుడు గారిని మనం ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున బాబు గారు పరిపాలన ఎలా ఉండిద్దంటే దానికి నిదర్శనం ఒకప్పుడు హైదరాబాదు. రెండు తెలుగు రాష్ట్రాలను కలిపి అప్పట్లో ఆయన పరిపాలించి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రోజున భారతదేశంలోనే హైదరాబాద్ని ఒక మంచి అగ్రగామిలో నిలబెట్టిన రోజు మనం తర్వాత విడిపోయిన ఈ రెండు రాష్ట్రాలు, తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా ఏది లేకుండా బస్సులో ఉండి పరిపాలన జరిపారు. ఆ రోజున కనీసం ఒక కార్యాలయం కూడా లేదు ఆ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు. హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా అంతే. ఆ తుఫాన్ టైంలో కూడా బాబు గారు వైజాగ్ని మళ్ళీ అంతకుముందు ఎలా ఉందో అదే విధంగా తీర్చిదిద్దిన వైనం. అలాంటిది వీళ్ళు రాసిన రాతలు ఎవరు పట్టించుకోరు, వీళ్ళు చెప్పే అబద్ధాలు ఎవరు వినరు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చి 5 సంవత్సరాల వీళ్ళ ఏదైతే రాక్షస పాలన ఉందో దానికి చర్మగీతం పాడి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మంచి అయిన నాయకుడు వస్తే ఏదైతే వాళ్ళు భావి భవిష్యత్ తరాలు ముందుకు నడిచే విధంగా వాళ్ళు ఈ రోజున నాయకుడిని ఎన్నుకున్నారని చెప్పుకోవచ్చు.
Thank you.